మధురం నయనం మధురం హసితం మధురం.
శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీపాదమే శరణు. శ్రీ భాగధేయ శ్రీ
వేదికకు ఆహ్వానిస్తున్నాము.
తిరుమల తిరుపతి దేవస్థానం అభివృద్ధికి శతాబ్దాల క్రితం శ్రీకృష్ణదేవరాయలు పరమపవిత్ర దేవాలయానికి అధ్యక్షుడు శ్రీ బిఆర్ నాయుడు గారు రావటం ఈ కృష్ణదేవరాయ కళామందిరానికి సంపూర్ణమైన కళ వచ్చిందని నేను భావిస్తున్నాను. తెలుగు విజ్ఞాన సమితికి అవినాభావ సంబంధం అని ఇప్పుడే పూజ్యులు పెద్ద బిఆర్ నాయుడు గారికి తెలియజేశారు. ఈ సంస్థ కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రజల యొక్క ప్రయోజనాలని అధ్యక్షులు వారు ప్రాతినిధ్యం వహిస్తున్న మీరు కూడా కాపాడాలి.
శ్రీ బిఆర్ నాయుడు గారు ఈ అద్భుత ఘట్టం చూసిన మరలు
ప్రతిష్టతి తిష్టతి ప్రతిష్టతే తిష్టతే.
కరతాళ ధ్వనులండి.
అయింది. వీళ్ళు చేసే కొన్ని మంచి కార్యక్రమాలు ఉన్నాయి, నా దృష్టికి వచ్చింది. అందుకని నేను మీ అందరినీ కలుసుకోవాలని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఛానల్, భక్తి ఛానల్ ప్రారంభించాలని నా మనసులో వచ్చి నేను అనౌన్స్ చేశాను. ఆ టీసీఎస్ వాళ్ళు, గూగుల్ వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు. అది భక్తులకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ రికమెండేషన్లు, ఈ వెయిటింగ్లు ఇవన్నీ ఏమి లేకుండా మీరు ఒక 1 అవర్లో దర్శనం చేసుకుని పోయే సౌలభ్యం కల్పిస్తున్నాం. ఈ విధంగా ఎన్నో మార్పులు, ఇప్పుడు అన్నప్రసాదం కానీ లడ్డూ ప్రసాదం కానీ మీరు చూసి ఉండొచ్చు, మీలో ఎవరైనా వచ్చి ఉండొచ్చు. దాదాపు 7-8 నెలల నుంచి మొత్తం చేంజ్ చేసి పడేసి సంఘటన. కాబట్టి ఇక్కడ బెంగళూరులో ఉన్నటువంటి స్వామివారి భక్తులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ಇವತ್ತು ಶುಕ್ರವಾರ ತಿರುಮಲೆಯಲ್ಲಿ ಶ್ರೀನಿವಾಸನಿಗೆ ಅಭಿಷೇಕ ಆಗಿದೆ. ಸರ್ವಾಲಂಕಾರ ಭೂಷಿತನಾದಂತಹ ಶ್ರೀನಿವಾಸ ಇಡೀ ಜಗತ್ತಿನಲ್ಲಿರುವಂಥ ಎಲ್ಲ ಭಕ್ತರಿಗೆ ಅನವರತ ಅನುಗ್ರಹ ಮಾಡ್ತಾನೇ ಇರ್ತಾನೆ.
ನಾಯ್ಡು ಅವರಿಗೆ ಕೃಷ್ಣದೇವರಾಯ ಪುರಸ್ಕಾರವನ್ನು ಈ ತೆಲುಗು ವಿಜ್ಞಾನ ಸಮಿತಿ ನೀಡ್ತಾ ಇದೆ. ಅದು ತುಂಬ ಅರ್ಥಪೂರ್ಣವಾದಂತಹದ್ದು. ವಿಜಯನಗರ ಸಾಮ್ರಾಜ್ಯಕ್ಕೆ ಅತ್ಯಂತ ಹೆಚ್ಚಿನ ಮಹತ್ವ ಇದೆ. ಅಂತಹ ಸನಾತನ ಧರ್ಮಕ್ಕೆ ಸ್ಥಾನವಾದಂತಹದ್ದು ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರ. ಶ್ರೀ ಪ್ರಶಸ್ತಿಯನ್ನು ಸಹ ನಾವು ಅವರಿಗೆ ನೀಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಅವರಿಗೆ ಈಗ ನಾವು ವಿಶೇಷವಾದಂತಹ ಸನ್ಮಾನವನ್ನ ನಾವು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ.
యదుగిరి యతిరాజ నాయుడు పూజ్య గురువులు
నేను తిరుమల నుంచి వస్తూ వస్తూ కొన్ని లడ్డు ప్రసాదాలు తీసుకొచ్చాను. అవన్నీ మీరు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను.
వ్యక్తం చేసిన
నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురం
కరతాళ ధ్వనులండి.
నయనం మధురం హసితం మధురం
సన్మానిస్తారు. అధ్యక్షులు శ్రీ ఆర్వి హరీష్ వర్కింగ్
గమనం మధురం మధురం.
ఆత్మీయంగా సన్మానం. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్ గారిని సన్మానం. బిఈఎల్ తెలుగు ఆంధ్ర మహాసభ ఇప్పుడు
తెలుగు ಜನಾಂಗ ಏನಿದ್ದೀವಿ, ತಿರುಮಲ ವೆಂಕಟೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಭಕ್ತರು, ಅವರಿಗೆ ಅವರ ಪ್ರತಿನಿಧಿ ಅಂತ ಹೇಳ್ಬೋದು. ಆ TTD ಏನೋ ಚೇರ್ಮನ್ ಇದ್ದಾರೆ, ಅವರು ಬಂದು ನಮ್ಮ ತೆಲುಗು ವಿಜ್ಞಾನ ಸಮಿತಿಯಿಂದ ಮತ್ತು ಇಲ್ಲಿ ಸ್ಥಳೀಯ ಸಂಸ್ಥೆಗಳಿಂದ ಅವ್ರಿಗೆ ಸನ್ಮಾನ ಮಾಡ್ತಾ ತುಂಬ ಹೆಮ್ಮೆ ಆಗ್ತಾ ಇದೆ.
ఈనాటి కార్యక్రమానికి తిరుమల తిరుపతి దేవస్థానం SVBC ex director Bengaluru శ్రీమతి
ಕಾರಣ ಇಷ್ಟೇ, ಈಗ ಕೆಲವು ವರ್ಷಗಳಿಂದ ತಿರುಪತಿ ಬೆಟ್ಟದಲ್ಲಿ ನಾವೆಲ್ಲ ನೋಡ್ದಂಗೆ ಹಲವಾರು ಬೇರೆ ಬೇರೆ ಚಟುವಟಿಕೆಗಳು ಒಂದು ಸ್ಥಾನ ಆಗೋ ಥರ ಭಯ ಒಂದು ವಾತಾವರಣ ಸೃಷ್ಟಿಯಾಗಿತ್ತು.
వసంత కవిత గారు దయచేసి
ಅದನ್ನೆಲ್ಲ ಹಿಮ್ಮೆಟ್ಟಿ ಅವರೆಲ್ಲ ಶುದ್ಧೀಕರಣ ಮಾಡಿ ಇವತ್ತು ಒಂದು ಶೀಘ್ರವಾಗಿ ದೇವಸ್ಥಾನ ದರ್ಶನ ಆಗಬೇಕು ಅನ್ನೋ ಒಂದು ದಿಶೆಯಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
వేదికను ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం SVBC ex director Bengaluru Vasantha Kavitha గారు చైర్మన్ గారిని
ಅವ್ರಿಗೆ ನಮ್ಮ ಇವರ ಎಲ್ಲ ಸಂಸ್ಥೆಗಳಿಂದ ಸನ್ಮಾನ ಮಾಡಿ ಕೃಷ್ಣದೇವರಾಯ ಒಂದು ಇದನ್ನು ಕೊಟ್ಟಿರೋದು ತುಂಬ ಸಂತೋಷ ಆಗ್ತಾ ಇದೆ. ಅವ್ರಿಗೆ ಇನ್ನೂ ದೇವರು ಅವರ ಸೇವೆ ಮಾಡೋಕ್ಕೆ ಎಲ್ಲ ಶಕ್ತಿ ಕೊಡಲಿ ಅಂತ ನಾವು ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ.
పుష్పగుచ్చంతో సత్కరిస్తున్నారు. ఇక విష్ణు సహస్రనామ.
నయనం మధురం హసితం మధురం హృదయం మధురం.